శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మొన్న నిన్న వివాహము ఆలస్యము, కుజ శుక్రులు, కుజుడు కుజ శుక్రుల కలయిక మాట్లాడుకున్నాం రెండు వీడియోలు. ఇవాళ కుజు శనుల యొక్క ప్రాధాన్యత వివాహాల్లో ఏమిటి, అసలు మంచా చెడా, ఏ విధమైనటువంటి విపరీత పరిణామాలు తీస్తాయి, ఏ విధమైనటువంటి అనుకూల ఫలితాలు ఇస్తాయి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యంగా మేషానికి వృశ్చికానికి అధిపతి కుజుడు, అట్లాగే మకరానికి కుంభానికి అధిపతి కుజుడు. కుజుడికి ఉచ్చస్థానం మకరం, శనికి నీచస్థానం మేషం. అయితే ఎవరి జాతకంలో సరే వధూవరుల జాతకాలు పరిశీలన చేసేటప్పుడు ముందుగా కుజశనులు కలిసి ఉన్నారా, కలిసి ఉంటే ఏ భావంలో కలిసి ఉన్నారు, అది ఏ రాశి అయ్యింది, లగ్నాత్ ఎన్నో రాశి, చంద్రాత్ ఎన్నో రాశి, శుక్రాత్ ఎన్నో రాశి. అట్లాగే ఈ ఇద్దరు జాతకాల్లో కుజుడికి షష్టాష్టకాలు పట్టినాయి, శనికి షష్టాష్టకాలు పట్టినాయి అనేది ముందుగా తెలుసుకోవాలి, పరిశీలన చేయాలి. పరిశీలన చేసిన తర్వాత మాత్రమే వాటి యొక్క రిజల్ట్స్ మనం చూడాలి. సాధారణంగా సృష్టిలో జరిగేటటువంటి విపత్తులు అంటే భూకంపాలు, తుఫాన్లు, సునామీలు, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు, ఫ్లైట్ యాక్సిడెంట్లు, రైలు యాక్సిడెంట్లు, గుంపులు గుంపులుగా మరణమృదంగా మనుషులు చనిపోవటం, ఇవన్నీ కూడా కుజశనుల వల్లే జరుగుతాయి. కుజశనులు కలిసి ఉన్నప్పటికీ, కుజశనులు పరస్పరం చూస్తున్న, కుజశనులు షష్టాష్టకాల్లో ఉన్న వాళ్ళు చేసేటటువంటి బీభత్సం అంతా ఇంత కాదు, అదొక భయానకమైనటువంటి బీభత్సంగా ఉంటుంది. అట్లాగే ఏ లగ్నానికైనా లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, సప్తమంలో కానీ, అష్టమంలో కానీ, వ్యయంలో కానీ కుజశనులు కలిసి ఉంటే కనుక ఆ వధూవరుల జాతకాలు పరిశీలన చేసేటప్పుడు ఈ విధమైనటువంటి జాతకం కనుక అమ్మాయికైనా అబ్బాయికైనా అవాయిడ్ చేసేయటం మంచిది, వీళ్ళిద్దరికీ కాకుండా. ఎందుకంటే వివాహానంతరం వాళ్ళు పడేటటువంటి సమస్యలు వర్ణనాతీతంగా ఉంటాయి. ఈ కుజ శుక్రుల కలయిక వలన వచ్చింది. అంటే కుజుడు లగ్నంలో ఉంటే సప్తమ అష్టమాన్ని చూస్తారు, కుజశనులు ఇద్దరు లగ్నంలో ఉంటే. కుజశనులు ఇద్దరు ద్వితీయంలో ఉంటే కుటుంబ స్థానాన్ని చూస్తారు. అట్లాగే కుజుడితో పాటు శని ఉండటం వలన కుజ శని ఇద్దరు కలిసి పంచమ స్థానాన్ని కూడా చూస్తుంటారు ద్వితీయంలో ఉన్నట్టయితే, అంటే అది సంతాన స్థానం. అట్లాగే అష్టమ స్థానం కానీ సప్తమ స్థానంలో కానీ ఉన్నట్టయితే వివాహ ప్రయత్నాలు అన్నీ ఛిద్రం అయిపోతాయి. ఇంకా ఇంకా లోతుగా వెళ్ళొచ్చు మనం. అట్లాగే వ్యయంలో కనుక కుజశనులు కలిసి ఉంటే ఆ వ్యయంలో ఉన్నటువంటి కుజుడు విశేష దృష్టితోటి ఎనిమిదో ఏడో స్థానాన్ని చూస్తుంటాడు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి. కాబట్టి ఎప్పుడైనా సరే కుజశనుల యొక్క వీక్షణ పరస్పరం కలిసి ఉండటం, షష్టాష్టకాలు పట్టి ఉండటం జాతకాల్లో ఏమాత్రం కూడా యోగ్యం కాదు. అట్లాగే ఏదైనా లగ్నంలో కనుక శనీశ్వరుల వారు ఒక్కరే ఉన్నట్టయితే కనుక లగ్నం కానీ, ద్వితీయం కానీ, పంచమం కానీ, సప్తమం కానీ, అష్టమం కానీ ఉన్నట్టయితే కనుక ముప్పై రెండు సంవత్సరాలు దాటితే కానీ వివాహం కాదు అని చెప్పి శాస్త్రవచనం. అంటే శనీశ్వరుడు వారికి సహజంగా ఉన్నటువంటి పేరంటే మందీశ్వరులు అంటాం కదా. ఆ మందీశ్వరుడు వారు అట్లాగే ఆయన యొక్క ఫలితాన్ని నిదానంగా ఇస్తారు, వేగంగా ఉండదు. అందువల్ల ముప్పై రెండు సంవత్సరాలు దాటితే కానీ వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళవు. అప్పటిదాకా మనం ఏదో చేసినప్పటికీ కూడా చివరిదాకా వచ్చి బెడిసికొట్టేటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి శని మొట్టమొదటి జాతకాలు పరిశీలన చేసేటప్పుడు వధువు జాతకాలు శని ఎక్కడున్నారు, కుజుడు ఎక్కడున్నారు, శుక్రుడు ఎక్కడున్నారు, ఈ మూడింటిని పరిశీలన చేయాలి. పరిశీలన చేసిన తర్వాత కుజుడు యొక్క శని యొక్క బలాబలాలు ఎంత ఉన్నాయి, ఎవరు బలవంతులుగా ఉన్నారు. వాస్తవంలో కనుక కుంభంలో శని ఉండి మకరంలో కనుక శని ఉన్నట్టయితే, లేదు మకరంలో కుజుడుండి కుంభంలో కనుక శని ఉన్నట్టయితే కనుక ఈ రెండు కూడా అనుకూలమైన ఫలితాలు అన్నప్పటికీ ఇక్కడ కుజుడిదే బలం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుజుడికి మకర రాశి ఉచ్చ రాశి, కర్కాటక రాశి నీచ రాశి. అందువల్ల కుజశనుల యొక్క తీవ్రతని మనం ఊహించుకోవడానికి కుదరదు, ఊహించవలసిందే, ఊహించే రిజల్ట్స్ చెప్పాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఏం అవ్వదండి, ఏం అవ్వకపోవడం కదండి, అవ్వ అంతా అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఏం అవ్వదని మనం అంటానికి ఏం లేదండి. అట్లాగే ఈ మధ్యకాలంలో ఒక లగ్నం చూశాను నేను, ఒక జాతకం, కన్యా లగ్నం. లగ్నంలో కుజుడు, అష్టమంలో శని. ఇది ఎర్లీగా మ్యారేజ్ అయిపోతుందని అనుకున్నప్పటికీ కూడా ఎర్లీగానే మ్యారేజ్ అయింది. కానీ దీని రిజల్ట్స్ మాత్రం భవిష్యత్తులో అత్యంత భయానకంగా ఉండబోతాయని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కుజ శనులకి ఇద్దరికి షష్టాష్టకం పట్టకూడదు. అష్టమంలో ఉన్నటువంటి శనిని కుజుడు చూస్తున్నాడు. కానీ ఇది ఒకటి. అట్లాగే లగ్నంలో కనుక కుజుడు కనుక ఉన్నట్టయితే కనుక ద్వితీయంలో కానీ సప్తమంలో కానీ కుజశనులు కలిసి ఉన్నట్టయితే కనుక దాంపత్య జీవనం అంత అన్యోన్యంగా ఏమి ఉండదు, చికాకులతోనూ గొడవలతోనే ఉంటుంది. కాబట్టి వీక్షకులంతా కూడా జాతకాలు చూసేటప్పుడు ముందుగా కుజశనుల యొక్క పరిశీలన చేయండి. అట్లాగే శనీశ్వరులు వారు చంద్రుడితో కలిసి ఉన్నప్పుడు కానీ, లేదా రాహు శనికి చంద్రుడికి షష్టాష్టకం పట్టినప్పుడు కానీ, లేదా చంద్రుడికి శనికి షష్టాష్టకం పట్టినప్పుడు కానీ, లేదు శుక్రుడికి శనికి షష్టాష్టకం పట్టినప్పుడు కానీ, లేదు కుజ శుక్రుడికి షష్టాష్టకం పట్టినప్పుడు కానీ, ఏ ఎటు చూసుకున్నా సరే కుజ చంద్ర శుక్ర శనుల్లో ఈ నాలుగు గ్రహాల్లో ఎవరికి ఎవరు షష్టాష్టకం పట్టినా కూడా వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంటాయి. అప్పుడు ముందుగా ఏవైతే ఇబ్బందికరమైన గ్రహాలు ఉన్నాయో వాటిని చూసి మనం శాంతి చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే కుజుడు ఒక్కడే వివాహానికి ఆలస్యానికి కారకుడు అనుకుంటారు. కుజుడు ఒక్కడే కాదండి, కుజుడు, శని, శుక్రుడు, చంద్రుడు, రాహువు కూడా. ఎందుకంటే రాహుని ఎందుకు ప్రస్తావన చేస్తుందంటే శనివత్ రాహువు అన్నారు, కుజవత్ కేతు అంటే శని ఇచ్చే ఫలితాన్ని రాహు ఇస్తాడు, అట్లే కుజుడు ఇచ్చే ఫలితాన్ని కేతు ఇస్తాడు. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎక్కడెక్కడైతే కుజ కేతువులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే శనికి రాహువులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ బ్యాడ్ రిజల్ట్స్ని ఇస్తారు. అయితే అదృష్టం ఏంటంటే ఈ గ్రహాలు కనుక మనం మంచి స్థితిలో జాతక పరిశీలన ఉన్నట్టయితే కనుక అద్భుతమైనటువంటి రాజయోగం పడుతుంది రెండు జాతకాలకి కూడా. ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు మనం వివాహం చేసిన తర్వాత. ఈ పరిశీలన చేసే ముందే దీన్ని ఒక తీవ్ర స్థాయిని మనం గణితం కట్టగలగాలి. కట్టిన తర్వాత అప్పుడు ఈ జాతకాలు రెండు అనుకూలంగా ఉంటే కనుక వివాహం చేస్తే మంచి సంతానం కలుగుతుంది, భార్యాభర్తలు మంచి అభివృద్ధిగా ఉంటారు, గృహవాహన సౌఖ్యాలు ఉంటాయి, ఆర్థికమైనటువంటి స్థితులు ఉంటుంది, భూములు స్థలాలు కొనగలుగుతారు. ఎందుకంటే కుజుడు భూకారకుడు, శని కూడా ఇంచుమించుగా భూకారకుడే. కాబట్టి ఇవి ఇవన్నీ ఏవైతే శని కుజుడు ఇచ్చే రిజల్ట్స్ అవన్నీ కూడా గుడ్ రిజల్ట్స్ని ఇస్తారు. అట్లాగే మేషంలో శని నీచ, తులలో ఉచ్చ. ఇంకొక విషయం మనం ఇక్కడ ప్రస్తావన చేసుకోవాలి ఏమిటంటే వృషభ లగ్నానికి, తులా లగ్నానికి, మకర లగ్నానికి తొమ్మిది గ్రహాల్లో ఎనిమిది గ్రహాలు బ్యాడ్ పొజిషన్లో ఉన్న శనీశ్వరుల వారు ఒక్కరు బలవంతంగా ఉంటే చాలు ఈ భూమండలాన్ని రాసివ్వగలరు. ఎందుకంటే వృషభ లగ్నానికి భాగ్య రాజ్యాధిపతి, తులా లగ్నానికి చతుర్థ పంచమాధిపతి, మకర లగ్నానికి లగ్న ధనాధిపతి. ఇవన్నీ కూడా కోణస్థితి కలిగినటువంటి.
వృషభ లగ్నానికి నవమ భా నవమ దశమాధిపతి అంటే నవమ స్థానం కోణస్థానం, అట్లాగే లగ్నస్థానం కోణస్థానం. అట్లాగే తులా లగ్నానికి చతుర్థ పంచమాలు అంటే లగ్నం కోణస్థానం, పంచమం కోణస్థానం. అట్లాగే మకర లగ్నానికి లగ్నస్థానం ద్వితీయం, లగ్నం అంటే కోణం, ద్వితీయం ధనస్థానం. ఈ కోణస్థానాలు అంటే లక్ష్మీ స్థానాలు అంటారు వీటిని. ఈ లక్ష్మీ స్థానాలకు కనుక ఈ మూడు లగ్నాలకు కనుక శని అని అనుకూలంగా ఉంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా జీవితంలో ఎక్కడ ఎప్పుడు ఎట్లా కూడా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం ఉండదు. ఏది పట్టుకున్నా బంగారులాగానే ఉంటుంది. విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, కుటుంబంలో కానీ, సంతాన విషయంలో కానీ, గృహ విషయంలో కానీ, వాహన విషయాలు కానీ మనం ఎప్పుడూ ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం ఉండదు. అంతటి బలీయమైనటువంటి రిజల్ట్స్ని, గుడ్ రిజల్ట్స్ని ఇవ్వగలిగినటువంటి అద్భుత గ్రహం శనీశ్వరుడు. చాలామంది ఏమనుకుంటారంటే శని అంటే అయ్యో ఇదేదో పట్టేసింది అనే భయం భావన ఒకటి ఉంది. కానీ నవగ్రహాలు అన్నీ కూడా బ్యాడ్ గ్రహాలు, అన్నీ కూడా గుడ్ గ్రహాలు. ఏది చెడు లేదు, ఏది మంచి లేదు. అవి జాతక చక్రంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మాత్రమే వాటిని గుడ్ ఆర్ బ్యాడ్ అని నిర్ణయించాలి. అంతేగాని శనీశ్వరులు అంటే ఏదో పట్టేస్తాడు ఎవరిని ఎక్కడ ఆయన పనే కాదు అది పట్టడం అనేది. ఆయన గుడ్డు స్థానంలో ఉంటే శనీశ్వరులు వాడు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తారు. అట్లా ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి కోటీశ్వరులకు కానీ, బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ, సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి సన్యాసులకు కానీ వీళ్ళందరికీ కూడా శని అధికు అధిపతిగా ఉంటాడు. ఎందుకంటే శని అంతటి యోగకారకుడు. అంటే బిల్ గేట్స్, కోటీశ్వరులు, వ్యాపార సంస్థలు డబ్బు సంపాదిస్తారు. మరి సన్యాసులు ఏం చేస్తారు? సన్యాసులు ధర్మ మార్గాన్ని చెప్తారు సమాజానికి. వాళ్ళు సంపాదించిన డబ్బు అయినప్పటికీ వీళ్ళు ధర్మ మార్గంగా నడిస్తేనే డబ్బు నిలబడుతుంది, సమాజం రక్షించబడుతుంది. కాబట్టి సమాజాన్ని రక్షించేటటువంటి బాధ్యత కూడా శనీశ్వరుడు వారిది. కాబట్టి శని యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం మనం ఎప్పుడు కూడా బేరూజీ వేసుకుంటూ జాతక చక్రాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఈ వీడియో ముగించే ముందుగా మీకు ఒక విషయం చెప్తాను. ఈ మూడు వీడియోలుగా చేశాను. ఈ మూడు వేలు వారితో ఆహారం. కాబట్టి పాఠకులంతా కూడా జాతకాలు చూసుకునేటప్పుడు, వధూవరుల జాతకాలు పరిశీలన చేసేటప్పుడు కానీ, వ్యక్తిగత జాతకాలు పరిశీలన చేసేటప్పుడు కానీ, కుజశనుల యొక్క పోర్ట్ఫోలియోస్, కుజ శుక్రుల యొక్క పోర్ట్ఫోలియోస్ ముఖ్యంగా గమనించి మాత్రమే రిజల్ట్స్ చెప్పాలి. తదనుగుణంగా వాటికి మంచి అనుభవాలు వస్తాయి, మంచి రిజల్ట్స్ వస్తాయి. మన దగ్గర వచ్చినటువంటి వాళ్ళు సుఖపడి ఆయురారోగ్యాలతో ఉంటారు. అట్లాగే ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఈ విషయాలు తెలియచేయండి. అట్లా రేపటి నుంచి కాలసర్పయోగము, అసలు ఏమిటి కాలసర్పయోగం, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరికి వస్తుంది, ఎవరిని గురించి వస్తుంది అనే విషయాన్ని కూడా రేపటి నుంచి కాలసర్పయోగం అనేటువంటి విషయం తెలుసుకుందాం. నేను బనారస్ యూనివర్సిటీలో పంచాంగ గణితం నేర్చుకునేటప్పుడు బనారస్ యూనివర్సిటీలో లైబ్రరీలో ఉన్నటువంటి కాలసర్పయోగం అనేటువంటి ఒక పుస్తకాన్ని శిథిల స్థితికి వచ్చేసింది. అది ఆ స్థితి ఆ పుస్తకాన్ని ఫోటో తీసి మొత్తం పేజీలన్నీ ఫోటోలు తీసి తెలుగులోకి అనువదించి ఒక డెబ్బై ఐదు పేజీలు పుస్తకం చేశాను. ఆ పుస్తకం కూడా త్వరలో మార్కెట్లో ప్రింటింగ్ అవుతుంది అవుతుంది వస్తుంది అది. కాబట్టి కాలసర్పయోగం అనేటువంటి దాని గురించి రేపు నేర్చుకుందాం. అసలు ఏమిటి అసలు కాలసర్పయోగం, ఎన్ని రకాలు ఉంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎవరికి ఉంటుంది అనేటువంటి విషయం అన్ని విషయాల్ని కూడా రేపు రాబోయే వీడియోలో కాలసర్పయోగం గురించి చూసుకుందాం. అయితే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటే ఎవ్రీ డే సబ్జెక్ట్ మీకు శుభ్రంగా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్స్ పొందగలుగుతారు. జై శ్రీరామ్, హరి ఓం తత్సత్.